ఇది ప్రజా గలం మీడియా న్యూస్ తెలుగు బాల్ ప్లేయర్ త్రీ పాయింట్స్ ఒడిసి లేరు ఇ నాలుగు పాయింట్లు కోటపాడు పదకొండు పాయింట్లు అమ్మా ఒకసారి అందరూ విజయలేవు అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా రంగంపేట మండలంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా రంగంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిబాబు గారు చిన్నీ బాబు గారు అదేవిధంగా రాంబాబు గారు వెంకట్రావు గారు మిగిలిన పెద్దలందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కబడ్డీ పోటీలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది చాలా సంతోషం సంక్రాంతి అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తున్న దర్శనం ఆ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ ముఖ్యంగా ఇటీవల కాలంలో సంస్కృతి సాంప్రదాయాల పేరుతో పెడదారి పడుతున్న యువతకి మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసి క్రీడా పోటీని ఏర్పాటు చేసి గత మూడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వ్యయప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహింగా కొనసాగించడం దానికి మరి కూటమి పెద్దలందరూ మండలంలో ఉన్న కూటమి పెద్దలందరూ సహకరించడం అదేవిధంగా అధికారులు కూటమి పెద్దలు ఈ కార్యక్రమానికి హాజరై మరి మరింత ఉత్సాహాన్ని నింపే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా సంక్రాంతి అంటే రైతుల పండుగ ఈ రైతుల పండగకి పెద్ద ఎత్తున గ్రామాల్లో యువతను కూడా ప్రోత్సహించే దిశగా ఎంతో కాలంగా మనం అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉండేది అటువంటిది ఈరోజు మరలా పాత సాంప్రదాయాన్ని కొనసాగించే దిశగా ఇవాడి పెద్దలందరూ కృషి చేయడం చాలా ఆనందదాయకం అదేవిధంగా ఈ కబడ్డీ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి పోటీలో పాల్గొన్న వారికి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ మరొక్క మారు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విజేతగా నిలిచిన ఒడిసిలేరు టీంని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తుంటూ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ రంగంపై టీంలు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తుంటాం